నెల్లూరు నగరంలోని నలభై నాలుగు నలభై ఆరు డివిజన్ పర్యటన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ కుమార్తె పొంగూరు సింధూరం పర్యటన అనంతరం మీడియాతో మాట్లాడుతూ,
ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడానికి ఈరోజు నేను అలాగే ఇక్కడ ఉన్న టీడీపీ సైన్యం అంతా కలిసి ఫార్టీ ఫోర్ వార్డులో ప్రచారం అన్నది స్టార్ట్ చేశాము. ఆ స్టార్ట్ చేయడం కూడా ఎంతో అద్భుతంగా వినాయకుడి ఆశీస్సులో ఆశీస్సులతో స్టార్ట్ చేశాము, ఏ విఘ్నాలు కలగకూడదని. అది అలానే ఈరోజు ప్రచారం అంతా జరిగింది. మేము ఇంటింటికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటే అక్కడ ఒక పెద్దవాళ్ళు ఉన్నా తర్వాత వచ్చి వాళ్ళ పిల్లలు మాట్లాడుతున్నారు. ఒక చిన్న పిల్లలు ఉన్నా ఇప్పుడే ఒక్క నిమిషం ఉండండి, మా పేరెంట్స్ పిలుచుకో పిలుచుకొని వస్తామని వాళ్ళ పేరెంట్స్ వస్తున్నారు. ప్రతి ఒక్కరూ చెప్తున్నారు, మేము ఎన్నో విధాలుగా నారాయణ గ్రూప్ నుంచి మేము అందరము బెనిఫిట్ పొందామండి. ఆయన చదువుకున్న వాళ్ళు, అలాగే చదువు చెప్పిన వాళ్ళు, చదువు చెప్పిస్తున్న వాళ్ళు, అండ్ తను తనకున్న ఆ నాలెడ్జ్తో నెల్లూరుని టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఎంతో నిధుల్ని, అంటే ఫైవ్ థౌజండ్ క్రోర్స్కి పైగా నిధుల్ని నెల్లూరుకి తీసుకొచ్చి మంచి మంచి ప్రాజెక్ట్స్ అన్ని, అది ఇల్లులు కానివ్వండి, లేకపోతే అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానివ్వండి, లేకపోతే స్కూల్స్ కానివ్వండి, ఏది పట్టుకున్నా కూడా గోల్డే. అలా అంత మంచి సదుద్దేశంతో ఆయన ముందుకు దూసుకెళ్తూ ఉంటే అన్ఫార్చునేట్లీ టూ థౌజండ్ నైన్టీన్లో జరిగిన ఘటన వల్ల ఆ తను స్టార్ట్ చేసిన పనులన్నీ పూర్తి కాలేదు. కానీ ఈసారి మాత్రం మేమందరము, అది పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా మేమందరం కలిసి మీతో ఉన్నాము. మీరు అసలు ఇంకా ప్రచారం మా దగ్గర రాను కూడా అక్కర్లేదని కొంతమంది చెప్తున్నారు. మేమే మీ అందరికీ మీకు పిఆర్ఓలో మేమే అంతా ప్రచారం చేస్తాము, డెఫినెట్ గా మీరు కలుస్తారని చెప్తున్నారు. ఆ సంతోషంతో, ఆ కాన్ఫిడెన్స్ తోనే మేము ఇంకా ఈ క్యాంపెయినింగ్ అన్నది ఇంకా స్ట్రాంగ్ గా ముందుకు తీసుకెళ్తాం. Thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.